Hi bro.
Hi.
So Akhanda two ఆగిపోయింది కదా, ఎందుకు ఆగిపోయింది అనుకోవచ్చు?
Akhanda two ఆగిపోవడానికి రీజన్ ఏంటంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాదు, ఆ సినిమాని ఎవరైతే ప్రొడ్యూస్ చేశారో రామ్ ఆచంట, గోపి ఆచంట వాళ్ళిద్దరి వల్ల ఈ సినిమా ఆగిపోయింది. మ్యాటర్ ఏంటంటే గతంలో నాకు తెలిసి ఒక టెన్ ఇయర్ బ్యాక్స్ అనుకుంటా, వన్ నేను ఒక్కడనే అనే సినిమా మహేష్ బాబు గారు నటించారు, మీ అందరికి గుర్తుందా? సో స్టోరీ పరంగా చాలా బాగుంటుంది, కానీ స్క్రీన్ ప్లే వల్ల సినిమా థియేటర్ దగ్గర నిలబడలేకపోయింది. సో ఆ సినిమాకి ఫోర్టీన్ రీల్స్ ఎవరైతే ఈ సంస్థ ఉందో రామ్ ఆచంట, గోపి ఆచంట వీళ్ళు ప్రొడ్యూస్ చేశారు సినిమాకి. సో ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి లాస్ వచ్చింది. సో మహేష్ బాబు గారు ఏం చేశారంటే వాళ్ళకి లాస్ వచ్చిందని చెప్పేసి అదే బ్యానర్లో అదే ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ శ్రీను వైట్ల డైరెక్షన్ అనుకుంటా నాకు, ఆహా శ్రీను వైట్ల డైరెక్షన్ అనుకుంటా, నాకు డైరెక్టర్ గుర్తులేరు, ఆగడు సినిమా ఆ బ్యానర్కి మళ్ళీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అది కూడా ఫ్లాప్ అయింది. సో వీళ్ళతో పాటు ఎరోస్ అనే సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు పార్ట్నర్గా చేరారు, కొన్ని డిస్ట్రిబ్యూషన్స్ కూడా వాళ్ళు చేయడం జరిగింది. సో వన్ ఫ్లాప్, ఆగడు కూడా ఫ్లాప్. సో అప్పటి నుంచి కూడా ఈ రెండు ఏ సంస్థల మధ్య డిస్కషన్స్ అనేవి నడుస్తున్నాయి. ఎరోస్ అనే సంస్థ ఈ రామ్ ఆచంట, గోపి ఆచంట వీళ్ళ వీళ్ళు నడిపిస్తున్న సంస్థ ఏదైతే ఉందో ఫోర్టీన్ రీల్స్ ఆ దానిపైన వీళ్ళు కేసు వేయడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా ఇది ట్రయల్స్కి వస్తుంది, బెంచ్ మీదకి వెళ్ళింది, తీర్పు మాత్రం రావట్లా. సో అట్లా నడుస్తూ ఉంది. సో ఈలోపు వీళ్ళు కూడా సినిమాలు తీసే ప్రయత్నం చేశారు వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి. అండ్ ఇప్పుడు అఖండ మూవీ చాలా పెద్ద మూవీ. సో దానిపైన చాలామందికి అంచనాలు ఉన్నాయి, ఎందుకంటే అఖండ వన్ బాగా హిట్ అయింది కాబట్టి. సో వీళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ ఒక ఇష్యూ ఉంది, కోర్టులో నడుస్తుంది, సంస్థ పేరు మార్చేశారు. మీరు గుర్తించినట్లయితే ఇంతకుముందు వాళ్ళు తీసిన సినిమాలన్నీ కూడా ఫోర్టీన్ రీల్స్ అని ఉంటాయి. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అని ఒకటి పెట్టి వాళ్ళు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ప్రయత్నించారు. అండ్ యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళు ముందు నుంచి కూడా కోర్టుకి వెళ్ళొచ్చు. సో టైం చూసి కొట్టాలనే ప్లాన్ చేసుకుని ఏరో సంస్థ ఏం చేసిందంటే కరెక్ట్గా సినిమా ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు టైం చూసి దెబ్బ కొట్టారు. నిజంగా ఇది balakrishna గారి అభిమానులకి ఒక చేదు అనుభవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని సినిమాకి వెళ్ళి ప్రీమియర్ షోకి ఎంజాయ్ చేద్దామని వెళ్ళి సడన్గా వాళ్ళకి షాక్ కోర్టు నుంచి రావటం, వాళ్ళు మళ్ళీ వెనదిరిగి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా balakrishna అభిమానులు కొంచెం నిరాశపడ్డారు. ఈ విషయంలో జరిగిందైతే ఇది ప్రొడ్యూసరో లేకపోతే సారీ హీరో వాళ్ళు, లేకపోతే ఇక్కడ తెలంగాణ ఆంధ్ర అంటే ఆ ప్రాంత విభేదమో, లేకపోతే ఇక్కడ కోమటిరెడ్డి గారు మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో దానివల్ల, కోస్తాంధ్రలో జరిగిన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట్లాడారో దానివల్ల ఈ సినిమా ఆగిపోలేదు. దీనికి కారణం, ప్రధానమైన కారణం ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రామ్ ఆచంట, గోపి ఆచంట వాళ్ళిద్దరి వల్ల ఈ సినిమా ఆగిపోవడం జరిగింది. దీనిపైన balakrishna గారు కూడా సీరియస్ అయ్యారు. అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటల టైంలో బోయపాటి గారి ఇంటికి వెళ్ళి ఆ ప్రొడ్యూసర్స్తో కలిపి కూడా డిస్కషన్ చేసి ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ చేసి ఈ డిసెంబర్ ట్వెల్త్ డేట్లో వాళ్ళు రిలీజ్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. లెవెన్త్ డేట్లో ప్రీమియర్స్ పడతాయి. ఇది అఖండ స్టోరీ.